కాలభైరవ స్వామిని దర్శించుకున్న భక్తులు. కామారెడ్డి, హైదరాబాద్ మల్కాజిగిరి నుండి వచ్చిన బాలాజీ గౌడ్ కుటుంబంతో సహా ఎంతో మహిమగల గుడి అని తెలిసి మొదటిసారిగా గుడికి వచ్చినట్లు తెలిపారు. రాచర్ల గొల్లపల్లి నుండి వచ్చిన భక్తురాలు కూడా మొదటిసారి గుడికి వచ్చాము, చాలా మంచిగా దర్శనం జరిగింది, కోరిన మొక్కులు తీర్చే దేవుడు అని మళ్ళీ వస్తామని తెలియజేశారు. గుడి ప్రధాన అర్చకులు మాట్లాడుతూ.
మరియు ఆరోగ్యం సంబంధించి వారు ఏదైనా పనులు కాని ఎడల ఈ స్వామివారిని దర్శించిన ఎడల వారికి విముక్తి కలుగుతుందని ప్రతి భారతీయ దేశంలోనే ఇప్పుడు పేరుగాంచిన దేవాలయంగా ఈ యొక్క కాలభైరవ స్వామి దేవస్థానం విరాజిల్లుతుంది. మరియు భక్తుల సహకారంతో మరియు గ్రామ పెద్దలు, గ్రామస్తుల సహకారంతో దేవాలయ అభివృద్ధి కూడా బాగా నిర్మించడం జరిగింది. ఈ యొక్క దేవాలయానికి ముఖ్యంగా దాతల సాయంతోనే స్వామివారికి నాలుగు దిక్కుల రాజగోపురాలు నిర్మించడం జరిగింది. మరియు ప్రాకార మంటపం కూడా నిర్మించడం జరిగింది. ఎందుకంటే గతంలో స్వామివారు గ్రామంలో హనుమాన్ దేవాలయం ఏ రకంగా వీధి అవతల ఉండేదో ఆ రకంగా స్వామివారు కూడా వెలిసి ఉండేవారు. దినదినాన ఈ యొక్క స్వామివారి భక్తుల సహాయంతో అభివృద్ధి చెంది దేవాలయ నిర్మాణము మరియు వసతి గృహాల నిర్మాణము మరియు దేవస్థాన ప్రాకార మంటపం నిర్మాణము దాతల సహకారంతో ఎంతో అభివృద్ధి చెందింది. మరియు దాతలు కూడా ఇప్పుడు ఇంకా కొన్ని పనులకు వారు కూడా స్వయంగా ముందుకు వచ్చి దేవాలయ అభివృద్ధికి తోడ్పడాలని కోరుచున్నాను.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.